హిందూపురం ప్రజలకు విజ్ఞప్తి అదేవిధంగా షాపులలో ప్లాస్టిక్ అమ్మేవారికి కూడా సవినయంగా మనవి చేసుకోవడం ఏంటంటే మన హిందూపురాన్ని ప్లాస్టిక్ రహిత హిందూపురంగా మార్చుకోవాలి ఎందుకంటే ప్లాస్టిక్ గురించి ప్రతి ఒక్కరికి తెలుసు అది డీకంపోజిబుల్ కాదు కాబట్టి ఇక మీదట ఎవరైనా ప్లాస్టిక్ బ్యాగులను వాడినా అమ్మినా అటువంటి వారిపై హిందూపురం పురపాలక సంఘం అధికారులు మేము అంతరం కూడా అన్ని చోట్ల తనిఖీలు చేసి వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని ఈ మాధ్యమాల ద్వారా మీకు తెలియజేస్తున్నాం ఎందుకంటే ఈ ప్లాస్టిక్ సంచులలో కొన్ని ఆహార పదార్థాలు మూటగట్టి కొన్ని వాళ్ళు బయట వేయడం వల్ల అక్కడికి పోయి పశువులు ఆ ఆహారం కోసం తినడానికి పోయి దాంతోపాటు ఈ ప్లాస్టిక్ సంచులను కూడా అవి తింటున్నాయి ఇటువంటి సందర్భాలలో కొన్ని పశువులకి ఎక్కువ మోతాదులో తిని అవి డైజెస్ట్ కాకపోవడం వల్ల అవి అనారోగ్యం పాలవుతూ ఉన్నాయి అటువంటి వాటిని ఆపరేషన్ చేస్తే అక్కడి నుంచి దాదాపు పది పదహైదు కిలోల ప్లాస్టిక్ అంచులను తీయడం జరుగుతూ ఉంది కాబట్టి ఇటువంటి వారిని నివారించవలసిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి పైన ముఖ్యంగా ఈ ప్లాస్టిక్ సంచులు అమ్మేవారు కానీ కొనేవారు కానీ బాధ్యతగా వహించి అటువంటి పని చేయకుండా ఉంటే అన్నీ కూడా జంతువులు సురక్షితంగా ఉంటాయని తెలియజేస్తున్నాను మన హిందూపురాన్ని మనమే ప్లాస్టిక్ రహిత హిందూపురుగా మార్చుకోవాలి ఇప్పుడు ఇక్కడ కొన్ని ఉన్నాయి ఆమ్ నాట్ ప్లాస్టిక్ అని ఇది బయోడీగ్రేడబుల్ అండ్ బయోడికంపోషన్ ఇలాంటి సంచులు వాడడం వలన ఇవి డీకంపోజ్ అవుతాయి కాబట్టి ఇలాంటివి మాత్రమే ఉపయోగించండి కేవలం మీ లాభాపేక్ష కోసము మన హిందూపురాన్ని ప్లాస్టిక్ మాయం చేయకుండా జంతువులను సంరక్షించాల్సిన బాధ్యత అందరిపైన ఉంది కాబట్టి నేను ఈ మీడియా ద్వారా సవినయంగా అందరికీ కోరుతా ఉన్నాను ఇక మీదట తనిఖీలు కూడా ముమ్మరం చేయబడతాయి కాబట్టి మీరు మన హిందూపుర పురపాలక సంఘానికి సపోర్టుగా నిలబడి మన హిందూపురాన్ని మనమే ప్లాస్టిక్ రైతు హిందూపురంగా తయారు చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను ధన్యవాదములు